Hello hi అండి, welcome to నా వంటింటి రుచులు. ఇవాళైతే కరకరలాడే పునుగులు చేసేసుకుందామా? అది కూడా ఇడ్లీ పిండి కొంచెం ఉంటే చాలు, చాలా బాగా వస్తాయి. తప్పకుండా మీ ఇంట్లో ట్రై చేయండి. దీనికోసం నేను ముందు రోజు ఇడ్లీ వేశాక కొంచెం పిండి ఉంటే దానికి నేను కొంచెం ఒక కప్ అయితే మైదా పిండి యాడ్ చేశాను. దానికి సరిపడా సాల్ట్ వేశాను. అలాగే కొంచెం జీరా కూడా వేస్తున్నాను. వేశాక బాగా కలుపుకోవాలండి. కలుపుకుంటే మీకు పునుగులు అన్నవి చాలా బాగా వస్తాయి, లమ్స్ లేకుండా. ఎందుకంటే మైదా పిండి వేసాము కదా, అందుకే బాగా కలిపేసుకోవాలి. అలాగే దీన్ని ఒక్క గంట సేపు నానిస్తే చాలా అంటే చాలా బాగా వస్తాయి. లేకపోతే మీకు మెత్తగా కొంచెం అంత టేస్టీగా ఉండవు. అలాగే మీకు షేప్ అవుట్ కూడా అయిపోతాయి. అదే నానితే మీరు వెయ్యగానే అది బాల్ లాగా రౌండ్కి తిరిగిపోతుంది. ఇప్పుడు అలాగే కొంచెం పెరుగు కూడా వేస్తున్నాను. పుల్లటి పెరుగు అయితే బాగుంటుంది. కమ్మటి పెరుగు అయితే కొంచెం మీకు ఏమంటే పునుగుల్లో హోల్స్ వస్తాయి కదా, అవి సరిగ్గా రావు. అదే పుల్లటి పెరుగు అయితే మీకు మధ్యలో హోల్స్ లాగా చాలా బాగుంటాయి. ఇలాగ కలిపేసుకున్నాక 1 అవర్ అయితే నానాలి. బాగా కలుపుకోవాలండి, లేకపోతే మధ్యలో మైదాపిండి లమ్స్ లాగా అలాగే ఉండిపోతాయి. కలుపుకున్నాక మూత అలాగే పెట్టేయండి. పెట్టేసి పక్కకు పెట్టేసేయండి. 1 అవర్ బాగా నానాక మీరు పునుగులు వేసేసుకోవచ్చు. అలాగే పిల్లల కోసమని ముందు నేను ప్లేని వేస్తాను. తర్వాత నేను పెద్దవాళ్ళకి గాను ఉల్లిపాయలు కట్ చేసి పచ్చిమిరపకాయలు, ఉల్లిపాయలు, అలాగే కొంచెం అల్లం ముక్క, కొత్తిమీర అన్నీ వేసుకుంటే చాలా బాగుంటుంది. పిల్లలు అన్నీ ఏరి పక్కకు పెట్టేస్తారు కదా, కొంచెం ఇబ్బందిగా పెట్టేస్తారు అవి తీ ఇవి తీ అని. సో అందుకే వాళ్ళకి ప్లేన్ వేద్దామని ముందు నేను పిండిలో ఏమీ కలపలేదు. చూసారా, ఆనియన్స్ ఇంత చిన్నగా కట్ చేసుకోవాలి. కట్ చేసుకుంటే మీకు పునుకులు అన్నవి షేప్ అవుట్ అవ్వకుండా ఉంటాయి. లేకపోతే మీకు పెద్ద పెద్ద ముక్కలైతే పునుగుల రౌండ్గా రావండి. చూసారా, ఉల్లిపాయలు, పచ్చిమిరపకాయలు, కొత్తిమీర అన్నీ తీసుకున్నాను. తీసుకున్నాక ఇప్పుడు ఫస్ట్ మనం ప్లెయిన్ పునుగులు వేసేద్దాము. వేసేసుకున్నాక నెక్స్ట్ మనం ఉల్లిపాయలు, పచ్చిమిరపకాయలు, కొత్తిమీర కలిపేస్తున్నాను. పునుగులు వేసేటప్పుడు అండి ఫస్ట్ హైలో పెట్టుకుని నూనె కాగాక తర్వాత మీరు మీడియం ఫ్లేమ్లోనే వేగితే మధ్యలో అన్నది బాగా ఉడికి పునుగులు బాగా వేగుతాయి, టేస్ట్ కూడా చాలా బాగుంటాయి. ఇప్పుడు మనం ఇవి పక్కకు తీసేసుకుని తర్వాత మిగతావి కూడా ఇలాగే వేసేసుకుందాము. మీరు నా ఛానల్లో ఈజీ అండ్ టేస్టీ రెసిపీస్ ఉంటాయండి. అలాగే మన వంటింట్లో దొరికే వాటితోనే టేస్టీగా ఎలా చేయాలో చెప్పేస్తాను. నా ఛానల్ని ఊరికే చూసి వెళ్ళడం కాకుండా లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసి చిన్న చిన్న ఛానల్ వాళ్ళని బాగా ఎంకరేజ్ చేయండి. అప్పుడు మీరు సబ్స్క్రైబ్ చేసుకుంటేనే కదా మాకు కూడా ఎంకరేజ్మెంట్గా ఉంటుంది. తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే మా రెసిపీ ట్రై చేసాక ఎలా కుదిరిందో కూడా కమెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. ఎందుకంటే ఈజీ టిప్స్తో మేము మీకు కూడా బాగా వంట వచ్చేలాగా ట్రై చేస్తున్నాం కదా. చూడండి ఎంత బాగున్నాయో, టేస్ట్ కూడా చాలా బాగున్నాయి. తప్పకుండా ట్రై చేయండి.